Hi hello welcome to my lovely lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి మాకు ఇంట్లో చాలా బోర్ అనిపించి మేమైతే పొలంలోకి అయితే వచ్చామండి. పొలంలో వర్క్స్ కూడా జరుగుతున్నాయి. మా అక్క వాళ్ళ హస్బెండ్ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. ఇది వచ్చేసి జొన్న పొత్తుల తోట అన్నమాట. ఇవి ఇంకా మొక్కజొన్నలు అయితే రాలేదు, ఇంకా చిన్న మొక్కలు. చూసారా ఎంత గ్రీనిష్గా ఎంత బాగుందో చూడటానికి. అండ్ నెక్స్ట్ ఈ ప్లాంట్స్ మీకు గుర్తున్నాయా? టచ్ మీ not plants అంటారు కదా, అత్తి పత్తి మొక్కలు. ఇవి ఇలా ముట్టుకుంటే వెంటనే ముడుచుకుపోతూ ఉంటాయి, కానీ ముళ్ళులు ఉంటాయి, జాగ్రత్తగా అనాలి. నేను కొంతసేపు మన చిన్నతనంలో అన్నీ గుర్తొచ్చి ఆడుకున్నాను. ఇది చూసారా, వరి పొలం అయితే మొన్నే కోతలు అయిపోయినాయి. ఇవంతా దున్నించి మళ్ళీ ఏదో ఒక వ్యవసాయం పెట్టేస్తారు, ఖాళీగా అయితే ఉంచర్లేండి. ఇక్కడైతే సంవత్సరానికి ఒక్కటే పంట, ఎందుకంటే మన గోదావరి జిల్లాలో అయితే మూడు పంటలు ఉంటాయి, ఇక్కడైతే ఒక పంట. ఎందుకంటే ఇక్కడ గోదావరి వాటర్ అవి ఉండవు కదా, జస్ట్ వర్షం వాటర్ అండ్ బోరు వాటర్లే ఇక్కడ బాగా వ్యవసాయానికి యూజ్ చేసేది. ఈ నుయ్యి చూసారా, మన ఇంట్లో అయితే చిన్న చిన్న నుయ్యలు ఉంటాయి, ఇక్కడ ఎంత పెద్ద నుయ్యి ఉందో. ఇది వచ్చేసి ఎన్నో వందల సంవత్సరాల తర్వాత తవ్వుంటారు, ఇప్పుడుది కాదులేండి. ఎప్పుడు నీళ్ళు అయితే ఉంటాయి, వీటిని వ్యవసాయానికి అయితే యూజ్ చేస్తారు. అగో అలా పైప్స్ పెట్టి బోర్లు పెట్టి అవి పొలానికైతే వాడుకుంటూ ఉంటారు. ఇవి చూసారా, ఇవి ఆల్రెడీ మొన్నే మా బావగారు వాళ్ళు దున్నించారు. ఇక్కడ ఆల్రెడీ మొక్కజొన్న పొత్తులు వేసారండి, అదే గింజలు వేసారు, ఇంకా మొక్కలు రావాలి, అవి కొంచెం టైం పడతాయి. ఇది పొలం గట్టండి. ఈ గట్టుకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చెరువు ఉంటుంది, నీళ్ళు కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. చూసారా, మా హస్బెండ్ మా అక్క వాళ్ళ అమ్మాయి కలిపి చిన్నప్పుడు మనం ఆడుకునేవాళ్ళం కదా కొబ్బరాకులతో, ఆ ఆట గుర్తొచ్చి వీళ్ళిద్దరూ కొబ్బరాకులు చింపడం, దాన్ని విసరడం, ఇంకదే పని. అంగో ఎలా నీదెంత హైట్ వెళ్ళింది నాదెంత హైట్ వెళ్ళిందని చెప్పి కొబ్బరాకులు తూచుకుంటున్నారు వీళ్ళిద్దరు. ఇగోండి ఇదే గట్టు, పొలం గట్టిది. రైట్ లెఫ్ట్ అంతా చెరువు ఉంటుంది, ఆ కింద సైడ్కి వెళ్ళిపోతే పొలాలు ఉంటాయి. ఇంకా రైతులందరూ ఇంక ఇక్కడికే వచ్చి పొద్దునుంచి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం ఇంటికి వస్తారండి. రైతులందరూ వ్యవసాయం నిజంగా పాపం ఎంత నష్టం వచ్చినా మానరు. ముందు మా అక్కల హస్బెండ్ కూడా అంతేనండి, ఎన్ని నష్టాలు వచ్చినా వ్యవసాయాన్ని అయితే అస్సలు వదలరు. వీళ్ళు కూడా విరక్తి కలిగి వదిలేస్తే ఇంక మనం ఏం తిని బతుకుతాం పాపం. వాళ్ళ వాళ్ళకి ఎంత లాస్ వచ్చినా ఏదొచ్చినా కూడా వ్యవసాయాన్ని అయితే వాళ్ళకి ఇంకా అదొక హాబీలా మారిపోయిందనమాట. మా అక్క వాళ్ళ హస్బెండ్ కూడా సైడ్ బిజినెస్లు ఏమున్నా కూడా వ్యవసాయాన్ని అయితే అసలు వదలరు. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో ఆ పల్లెటూరు అందరూ చూడండి. శుభ్రంగా మేము వచ్చి ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాం అనమాట. నాకైతే సిటీస్లో ఉండేదానికన్నా నాకు ఈ విలేజ్లో అట్మాస్ఫియరే బాగా నచ్చుతుంది. సిటీస్లో కూడా నచ్చుతుంది, కానీ అదొక టైప్ ఇంకంతే.
ఇంకా ఎవరింట్లో వాళ్ళు ఉండడం, పక్కింటి వాళ్ళతో కూడా మాట్లాడుకుంటాం, మన తలుపులు బిగించుకుని టీవీ చూసుకోవడం, మొబైల్ చూసుకోవడం, ఇంక ఇదే. నేను బెంగళూరు వెళ్తే నా పరిస్థితి అదే. ఇక్కడికి వచ్చానంటే చాలు ఇంకా ఈ పొలాలంటూ అవంటూ ఇవంటూ తెగ తిరిగేస్తూ ఉంటాను. ఇవన్నీ మామిడి చెట్లండి. ఇప్పుడు ఇదంతా ఇటువైపు గట్టు అన్నమాట. ఈ గట్టు లోపల నడుచుకుంటూ వెళ్తే మీకు అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, కనిపిస్తుందా మీకు? ఆ టెంపుల్ వచ్చేసి శ్రీ శ్రీ pydithalli amma vari temple అండి. ఇదైతే మా బావగారు కట్టించారు, మా ఓన్ సిస్టర్ వాళ్ళ హస్బెండ్. ఇక్కడ యాక్చువల్గా అమ్మవారి పాదాలు ఉండి ఒక చదురుగా ఉండేదన్నమాట. చదురు అంటే ఆ అమ్మవారి పాదాలు ఉండి అందరూ వచ్చి దండం పెట్టుకునేవారు. కాకపోతే మా బావగారికి ఒకసారి కల వచ్చిందంట ఇక్కడ టెంపుల్ కట్టాలి అని అని అనుకుని ఇంకా ఆయన వెంటనే ఎవరిని ఒక వన్ రూపీ కూడా అడగకుండా ఆయన సొంత డబ్బులతోనే ఇక్కడ టెంపుల్ అయితే నిర్మించారు. శ్రీ శ్రీ pydithalli amma vari temple. యాక్చువల్లీ ఏంటంటే అమ్మవారు వచ్చేసి ఇక్కడ యాగాలు పూజలు అన్నీ జరిపించి అమ్మవారిని ప్రతిష్ఠించారన్నమాట. ఈ విగ్రహం చేయడానికి కూడా వేరే స్టేట్స్ నుంచి ఎవరో వచ్చి చేశారంట. అమ్మవారు చూసారా ఎంత ప్రశాంతంగా ఈ ప్రకృతి మధ్యలో పచ్చని పొలాలు చెరువులు మధ్యలో అమ్మవారు చల్లగా ప్రశాంతంగా ఉంటారు. మాకైతే ఒక ఇల్లు లెక్కే, ఇంట్లో ఉన్నట్టే ఇక్కడ కూడా వచ్చి తిరిగేసి అన్నీ తుడిచేసి చేసేసి వెళ్ళిపోతూ ఉంటాం మేము కూడా. మాకైతే ఈ గుడి చాలా అలవాటు అన్నమాట. ఎప్పుడు ఊరొచ్చినా ఏదో ఒక టైంలో నేను గుడికైతే వచ్చి వెళ్తూ ఉంటాను. నా ఇది చెరువు గట్టు వల్ల పాపం ఎన్నిసార్లు బాగు చేయించినా చూసారా అన్నీ క్రాక్స్ అవి వచ్చేస్తున్నాయి. ఎందుకంటే గట్టు కదా, మట్టి అంతా అలా బేటల కింద వచ్చేస్తుంది. అది ఆదర్శ స్వామిని కూడా ఇటువైపు పెట్టారు. ఇది బ్యాక్ సైడ్. ఇటు సైడ్ వచ్చేసి రావి చెట్టు వేప చెట్టు ఉంటాయండి. అప్పుడు అమ్మవారి పాదాలని చెప్పాను కదా, ఇవి ఇక్కడే ఉంటాయి, అవి ఇప్పటికీ ఉన్నాయండి. లక్ష్మీదేవిని పెట్టారు ఇటు పక్కన. ఈ పొలం గట్టు అంతా చాలా ప్రశాంతంగా ఎంత బాగుంటుందంటే ఎన్నిసార్లు వచ్చినా మీరు నిజంగా చెప్తాను, మీరు కూడా అక్కడికి వచ్చారంటే ఇంకా ఆ అట్మాస్ఫియర్ని చూసి అక్కడే కూర్చుంటారు, ఇంటికి కూడా వెళ్ళరు. అమ్మవారు చూసారా ఎంత హ్యాపీగా నవ్వుతూ ఉన్నట్టుంటారు. ఇక్కడికి వస్తే మాకేదో మా ఇంట్లో మా అమ్మగారితో మాట్లాడినట్టు లేదా మా అక్కతో మాట్లాడినట్టు అలాగే ఉంటుంది. మేము ఎప్పుడు వచ్చినా అమ్మవారికి చీరలు అవి కట్టి మంచిగా అన్నీ చేసి వెళ్తూ ఉంటాను అన్నమాట. ఇంతేనండి. ఇక్కడ ఊరుకు పండగ జరుగుతూ ఉంటుందండి. అప్పుడు కూడా అమ్మవారి పండగ కూడా చేస్తారు. అప్పుడు చాలా సరదాగా ఉంటుంది. ఇగో ఇక్కడి నుంచి ఆ వ్యూ అంతా చూసుకుంటూ ఇంక మేము ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అమ్మవారికి కూడా వెళ్ళొస్తామని చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నాం. ఎందుకంటే చీకటి పడితే ఇదంతా చాలా చీకటిగా ఉంటుందండి, అందుకని ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.